Hi friends, welcome to Seshu's pakashala. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. ఈరోజు వచ్చేసి నిన్నటి వ్లాగ్ షేర్ చేస్తున్నాను అనమాట. ఎవరైనా ఫస్ట్ టైం వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ మిగతా వీడియోస్ కూడా చూడండి, నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా పాత వాళ్ళు చూస్తున్నట్లయితే దయచేసి లైక్ చేసి కామెంట్ కూడా చేయండి. దానివల్ల ఎలాంటి ఇబ్బంది ఉండదండి, అంటే మనీ ఏమీ కట్ అవ్వదనమాట. అందుకే ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఈరోజు అయితే నేను ముందుగా పూజ చేసేసుకున్నాను. పూజ అయిన తర్వాత బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను అనమాట. ఇది వచ్చి ఉప్మా చేస్తున్నాను. పూర్తిగా అయితే చూపించట్లేదండి, అలా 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 చూపిస్తున్నాను. ఎందుకంటే మీకు ఆల్రెడీ నేను ఇవన్నీ షేర్ చేశాను కదా, అస్తమాను ఒకటే షేర్ చేస్తే మీకు నచ్చదు అని చెప్పి నేను షేర్ చేయట్లేదు అనమాట. ఇక bombai ravva upma చేస్తున్నానండి. ఇంకా వేరే ఉప్మా ఏమి తినరనమాట మా ఇంట్లో. బా పాప అయితే అన్నీ తింటుందండి. మావారు బాబు వచ్చేసి ఏది పడితే అది తినరు ఉప్మా కూడా. మేమైతే పిల్లలు, మా హస్బెండ్ బాబు తినని టైంలో బియ్యం రవ్వ ఉప్మా అట్లా చేసుకుంటాం అనమాట. ఎందుకంటే వాళ్ళు తినరు, వాళ్ళిద్దరు తినరు బియ్యం రవ్వ ఉప్మా. ఇక bombai ravva upma చేస్తున్నాను. బెన్సీ రవ్వ అయితే మా బాబు తినడు, మా వారు తింటారు. అలా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఉప్మా తింటారండి. మా పాప నేను అయితే ఏ ఉప్మా అయినా తింటాం. యాక్చువల్గా చెప్పాలంటే నాకు మ్యారేజ్కి ముందు ఈ ఉప్మాని చూస్తేనే అస్సలు నచ్చేది కాదు. పాపం మా మమ్మీ అందరికీ ఉప్మా చేస్తే నా కోసం పెరుగులో బొంబాయి రవ్వ కలిపి అట్టేసి ఇచ్చేదనమాట. మ్యారేజ్ అయ్యాక ఆటోమేటిక్గా అన్నీ అలవాటు అయిపోతాయి కదండి. పాప ప్రెగ్నెన్సీ అప్పుడు ఎందుకో ఈ ఉప్మా ఎక్కువ తినేదాన్ని, అలా అలా అలవాటు అయిపోయింది అనమాట. ఇప్పుడైతే బాగానే తింటున్నాను, అలవాటు అయిపోయింది. ఇక నెక్స్ట్ అయితే ఒక స్వీట్ చేస్తున్నాను. ఇది పాస్తా అండి. పాస్తా తోటి పాయసం చేస్తున్నాను అనమాట. ఇది బాయిల్ చేసిన పాస్తా. యాక్చువల్గా ఇది ఉంది అనమాట. పాస్తా చేసినప్పుడు కొంచెం ఉంచాను, బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేశాను ఎక్కువైపోతుందని. దాన్ని ఇప్పుడు గిన్నెలో వేసుకొని అందులో పాలు వేసాను. పాలు పోసి మరుగుతూ ఉండగా సగ్గుబియ్యం బాయిల్ చేసుకొని అది వేస్తున్నా. ఇది వచ్చేసి చిన్న సగ్గుబియ్యం అండి, మీకు అందుకే క్లియర్గా కనిపించట్లేదు కెమెరాలో. ఇది వచ్చి చిన్న సగ్గుబియ్యం అనమాట. దీన్ని కుక్కర్లో ఫోర్ విజిల్స్ వేయించేసుకున్నాను. ఇది అందులో వేసేస్తాను. అది బాయిల్ అయిన తర్వాత. ఆ పాస్తా పాయసం ఏంటి అని అనుకోకండి, టేస్ట్ అయితే బాగుంది. ఒక్కొక్కరికి నచ్చదు, కానీ మా పాప అయితే చాలా బాగుంది మమ్మీ, వెరైటీగా ఉంది అంది. అప్పుడప్పుడు అలా డిఫరెంట్గా ట్రై చేయాలండి. ఎప్పుడు ఒకటే సేమియా ఒకటే పరవన్నం ఇలా కాకుండా ఇలా కూడా ట్రై చేయొచ్చు. ఎందుకంటే ఒకటే తింటూ ఉంటే బోర్ కొడుతూ ఉంటుంది కదా, కొంచెం వెరైటీస్ ట్రై చేయాలన్నప్పుడు ట్రై చేయండి, బాగుంటుంది. ఇలా అయితే పాయసం అయిపోయిందనమాట. పాలు వేసాను, ఇంకా సగ్గుబియ్యం కూడా వేసేసాను. నెక్స్ట్ వచ్చి డ్రై ఫ్రూట్స్ ఏవో నాలుగు అలా ఫ్రై చేసేసి వేస్తున్నాను. ఉప్మా చేసినప్పుడు తోడుగా ఏదో ఒకటి స్వీట్ లాంటిది కొంచెం చేస్తాను అనమాట. అప్పుడైతే సాటిస్ఫైడ్గా ఉంటుంది పిల్లలకి అని చెప్పి.
ఈరోజైతే ఇది చేశాను. ఇదంతా ఇలా వేసిన తర్వాత షుగర్ వేస్తున్నానండి గ్యాస్ ఆఫ్ చేసి. ఎందుకంటే ఏమో నాకు డౌట్ వచ్చింది ఒకవేళ పాలు కానీ ఇరిగిపోతాయేమో అని, అందుకే గ్యాస్ ఆఫ్ చేసి ఒక సెకండ్ ఆగి షుగర్ వేసి మిక్స్ చేసేసాను అనమాట. పాయసం అయితే చాలా బాగుందండి. ఇలాచీ కూడా వేసాను, క్లిప్ మిస్ అయింది. చాలా బాగుందండి. ఎప్పుడైనా మీకు బోర్ కొట్టినప్పుడు ట్రై చేయండి, పాయసం మీద బోర్ కొట్టినప్పుడు ఇలా ట్రై చేయండి. ఇక నెక్స్ట్ వచ్చేసి గార్డెన్ చూపిస్తున్నానండి. నేను ఇంతకుముందు ఒక షార్ట్ పెట్టాను అనమాట, నర్సరీకి వెళ్ళింది. అప్పుడు ఈ ఫ్లవర్స్ తీసుకొచ్చాము. ఇవి రెండు కాకుండా రెండు గులాబీలు కూడా తీసుకొచ్చాను అనమాట. అప్పుడు చూపిద్దాం అనుకొని మర్చిపోయానండి, అందుకే ఇప్పుడు షేర్ చేస్తున్నాను. ఇవన్నీ మా దాంట్లో గార్డెన్లో ఉన్న మొక్కలు అనమాట. మా వాడు కట్ చేస్తున్నాడు పువ్వులు అయ్యని. తొందరగా తీయనివ్వడండి, దాచుకుంటాడు అలాగా. నేనే తిడుతున్నా అలానే ఎండిపోతున్నాయి, దేవుడికో లేకపోతే డెకరేషన్కో పెడదాం రా అంటే ఓకే అన్నాడు. సో ఇవి కట్ చేస్తున్నాడు అనమాట. ఇక్కడ వచ్చి పింక్ చామంతి అండి. వాడు ఇట్లా కుతుకులోకి కట్ చేసేస్తున్నాడు. కాడ లేకపోతే పెట్టుకోవడానికి కుదరదురా అంటే, కాదు మమ్మీ కాడకు మళ్ళీ చిగురు వస్తుంది అంటున్నాడు. వాడికి తెలియదండి చిగురు వస్తుంది అనుకుంటున్నాడు. కాదు నాన్న ఇలా కట్ చేయాలి, మనం కొన్నప్పుడు చూస్తాం కదా అంటే ఓకే అని కట్ చేస్తున్నాడు అనమాట. చామంతులు అయితే కొన్నప్పుడువే అండి, మరి ఫ్యూచర్లో వస్తాయో రావో తెలీదు. కొన్నాక ఒక నాలుగైదు వచ్చి ఉంటాయి అంతే. ఇక నెక్స్ట్ వచ్చి ఇక్కడ జామకాయ కట్ చేస్తున్నాడు జామ చెట్టుకి. ఆ జామ చెట్టుకి జామకాయ అంటే ఏదో పాట గుర్తొస్తుంది కదా. ఇక నెక్స్ట్ వచ్చేసి కింద చూపిస్తున్నానండి. ఇక్కడ వచ్చి వంకాయలు అనమాట. మూడు రకాల వంకాయలు ఉంటాయండి. ఒక వైట్ వంకాయ ఉంటుంది, బ్రింజాల్ కలర్ ఉంటుంది, మళ్ళీ రెండు మిక్స్డ్ కలర్ కూడా ఉంటాయి. ఇది వచ్చి ఉసిరి చెట్టు అనమాట. దీని పక్కన వంకాయ మొక్క ఉంది కదా, దీని వెనకాల మళ్ళీ తులసి వనం కింద వచ్చింది. తులసమ్మ మాకు కోటలో కన్నా ఇక్కడే బాగా వస్తుంది. ఇక్కడ వచ్చి ఇంకా మామిడి చెట్లు రెండు ఉన్నాయండి. ఒక చెట్టు అయితే గేదె పీకేసింది అనమాట. బాగా వచ్చాక అలా గేదె పీకితే మళ్ళీ సరిగ్గా రావు అని అంటున్నారు, మరి ఏమొస్తుందో చూడాలి. ఇదైతే ప్రస్తుతానికి ఇలా ఉంది. నెక్స్ట్ వచ్చి ఇక్కడ కొబ్బరి చెట్టు. ఇవన్నీ అక్కడ తిరుగుతూ ఉంటాయండి, గేదెలు అవి లాగుతూ ఉంటాయి, అందుకే అట్లా ఫెన్సింగ్ లాగా ఏదో ట్రై చేశారు పిల్లలు. నెక్స్ట్ వచ్చి ఇక్కడ ఇది పనస చెట్టు. ఇంకా ఇక్కడ కొంచెం గొంగళి పురుగులు అవి కూడా ఉన్నాయన్నమాట. నేను కిందకి ఎక్కువ వెళ్ళను, పిల్లల్ని వెళ్ళనియనండి, స్నేక్స్ అవి తిరుగుతూ ఉంటాయి, నాకు భయం ఊర్లో. ఇక్కడ ఇంకో కొబ్బరి చెట్టు ఉంది. నెక్స్ట్ వచ్చి ఇక్కడ మామిడి చెట్టు, దీని వెనకాల కొబ్బరి చెట్టు, పక్కన ఇందాక కాయ కోసిన జామ చెట్టు కూడా ఉందన్నమాట. కొంచెం స్పీడ్గా చూపించేస్తున్నాను, ఇంకెప్పుడైనా నేను మాట్లాడుతూ చూపిద్దాంలే అని చెప్పి. లోపల వచ్చి గులాబీ మొక్కలు చూపిస్తున్నాను కదా, ఇక్కడ వచ్చి ఎనిమిది రకాల గులాబీ మొక్కలు తెచ్చారండి.
Pink, white, yellow, light pink, maroon అట్లా ఉన్నాయన్నమాట. ఇది వచ్చి కరివేపాకు చెట్టు. కరివేపాకు చెట్లు అయితే బాగానే ఉన్నాయి కానీ పెద్దది పాడైంది. నెక్స్ట్ ఇది పసుపు పూల చెట్టు అనమాట. ఇక బంతిపూలు చూసారు కదా, ఇక్కడ దానిమ్మ చెట్లు కొట్టేశారండి, అయినా మళ్ళీ చిగురొచ్చాయి, కాయలు కాయట్లేదని కొట్టేశారనమాట. నెక్స్ట్ గన్నేరు పూలు రెండు రకాలు ఉన్నాయి, పింక్ ఉంది, వైట్ ఉంది అనమాట. ఇది వచ్చి మర్చిపోయానండి దీని పేరు, పారిజాతం చెట్టు అనమాట. ఇంకా పైన వస్తుందో రాదో తెలియదు, వేశారు. నెక్స్ట్ మీరు ఇంతకుముందు షార్ట్లో చూసారు కదా మందార చెట్లు ఇవి అన్నమాట. మేము కొంచెం గార్డెన్ పెట్టాం కానీ అంత ఇంట్రెస్ట్గా వెళ్ళి చేయడానికి అవ్వట్లేదండి, పాములు అవి వస్తున్నాయని ఎక్కువ వెళ్ళని అట్లా. ఇవి కొంచెం అలా అయిపోయాయి అనమాట, డ్రై డ్రైగా అనిపిస్తున్నాయి. మరి లేదంటే చలికాలం గురించో వాటర్ అయితే వేస్తాము, ఇంకా వేరే ఏమీ క్లియర్గా చెయ్యము. ఇక్కడైతే నేను కంపోస్ట్ కంపోస్టే అంటారు అనుకుంటున్నాను, దానికోసం బకెట్లో అవన్నీ వేస్తున్నా, కూరగాయల తుక్కు అవన్నీ వేసి మట్టి వేసి అట్లా చేస్తున్నాను. నాకు పెద్ద ఐడియా లేదండి. నెక్స్ట్ ఇక్కడ వంకాయ శనగపప్పు కర్రీ చేస్తున్నాను. ఈ వంకాయలు వచ్చి మన తోటలో అనమాట, తోట కాదులే చిన్న తోట అనుకుందాం, ఇక వంగ తోట అన్నట్టు. ఇక ఇందులో వచ్చి రెండే వంకాయలు వేసి శనగపప్పు వేసి కర్రీ చేశాను. సర్లే వాడు కొంచెం సాటిస్ఫై అవుతాడు వండితే అని. నేను పాప తినమండి వంకాయ, వాడి కోసం మా హస్బెండ్ కోసమే వండాలి ఎప్పుడైనా. ఇంకా పాపం అందరికీ ఇచ్చేస్తున్నావు నువ్వు వండుతలేదు అంటున్నాడు అని చెప్పి ఈసారి ఇట్లా వండాను అనమాట. కర్రీ అయితే బాగుంది. అంటే ఇంక నేను రసం పెట్టకుండా టమాటా వేసాను. రసం పెడితే టమాటా వేయనండి, డైరెక్ట్ మసాలా కర్రీలా చేసేస్తాను. ఇందులో ఏం వేసానంటే మసాలా ఏం వేయలేదు, కిచెన్ కింగ్ మసాలా అని చూపించాను కదా. ఎప్పుడైనా అస్సలు ఓపిక లేనప్పుడు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా లేనప్పుడు అది కొంచెం వేస్తాను వెజిటబుల్ కర్రీస్లో, అలా వేసాను అనమాట. కొంచెం వేసాను అది, అల్లం వెల్లుల్లి కానీ ఏం వేయలేదు. ఆనియన్స్ ఫ్రై చేసిన తర్వాత వంకాయలు ఫ్రై చేసి టమాటా వేసేసి అవన్నీ ఫ్రై అయ్యాక కొంచెం మసాలా పౌడర్, ఉప్పు, కారం, పసుపు, ఇక డ్రై కొబ్బరి పొడి వేసాను, అంతేనండి. కర్రీ అయితే బాగా వచ్చింది. ఎంతైనా మనం హార్వెస్ట్ చేసుకొని తిన్న కూరగాయలు మనకు అదొక satisfaction ఉంటుంది కదా, మన సొంతంగా పెంచుకున్నాము తిన్నాము అనేది. అలా అయితే చేసుకున్నాం అనమాట. ఇదేనండి ఈరోజు వ్లాగ్. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే మిగతా వీడియోస్ కూడా చూడండి, నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. చేసినప్పుడు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా టచ్ చేసేయండి. Thank you for watching my video. Bye.